Hi friends, welcome to my channel. ఇంటికాడ ఉన్నప్పుడు నా బిడ్డ ఏమంటుంది అంటే, అప్పుడు దసరా అప్పుడు దసరా బతుకమ్మ పండుగకు నా బిడ్డ నేను తీసుకుపోయి గునుగు పువ్వు తెచ్చి బతుకమ్మ వేరిచ్చి కొత్త బట్టలు ఇచ్చి నా డాడీ బతుకమ్మ వేరిచ్చిందని అంటుంది. కానీ ఇక్కడ మన గల్ఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు మనం వీడియో కాల్ చేసి చూసుడు తప్ప ఏం లేదు. ఎందుకంటే మనం ఇంటికాడ ఉన్న ఫ్రీడము, పిల్లలకు ఇచ్చే ఫ్రీడము ఎక్కువ ఉంటుంది. మనం ఇక్కడ గల్ఫ్కి వచ్చిన బతుకమ్మ సంబరాలు దుబాయ్లా, మళ్ళీ ఇక్కడైతే వెళ్తాం కానీ అక్కడ కొంచెం మనమున్న ప్రేమ వేరే, అనురాగాలు వేరే ఉంటాయి. డాడీ డ్రెస్ కొనిచ్చిండు, పొటాకలు కొనిచ్చిండు, మనమున్నంత ఉండదు ఎక్కువ. ఎందుకంటే ఆ అనుభూతి కొంచెం మనసుకు బాధ అనిపిస్తుంది, కొంచెం బాధ అనిపిస్తుంది నాకైతే. ఎప్పుడైనా దసరా వస్తే ఏదైనా దసరా దీపావళి ఏది వచ్చినా కొంచెం చిరునవ్వు అయితే ఉండదు, కొంచెం బాధ ఉంటుంది తప్ప ఏం లేదు. గల్ఫ్ దేశం అంటే ఇట్లా ఉంటుంది, ఆ బాధలు కష్టాలు ఇక ఇవన్నీ అంతే. మీకు ఎలా ఉంటుందో చెప్పుర్రి, కామెంట్ చేయరి.